ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేషన్ కార్డులపై ప్రభుత్వం మరో భారీ శుభవార్త అయితే చెప్పబోతోంది. ఇక నుండి సరుకులన్నీ కూడా పంపిణీ చేస్తామంటున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ సరఫరాలో క్రమేణా మార్పులు తీసుకొస్తున్న ప్రభుత్వం ఇప్పుడు మరో ముందడుగు వేస్తోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా rationcard లబ్ధిదారులకు సన్న బియ్యం పైన నిర్ణయం తీసుకుంది. కాగా బియ్యంతో పాటు మరో ఐదు నిత్యావసరాలను అందించేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రేషన్ పాలసీలో కొత్త మార్పుల దిశగా కసరత్తు జరుగుతోంది. త్వరలోనే నిర్ణయం కూడా అమల్లోకి రానుంది. తెలంగాణ ప్రభుత్వం ధాన్యం సేకరణలో సరికొత్త రికార్డును నెలకొల్పింది. ఇదే సమయంలో రేషన్ వ్యవస్థలో సంస్కారాలు కూడా సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే సన్న బియ్యంపై నిర్ణయం తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం ప్రజలు ప్రజలకు అవసరమైనటువంటి మరో నాలుగు సరుకులు, అంటే సన్న బియ్యంతో పాటు ఇంకో నాలుగు సరుకులు ఇవ్వాలని అయితే నిర్ణయించుకున్నారు. త్వరలోనే రేషన్ బియ్యంతో పాటు పంచదార, గోధుమలు వంటి మొత్తం ఐదు రకాల నిత్యావసర వస్తువులను అయితే ఇవ్వనున్నట్లు మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. బహిరంగ మార్కెట్లో సరుకుల ధరలు ఎక్కువగా ఉండడంతో రేషన్లో గోధుమలు, పంచదార, జొన్నలు, రాగులు లేదా చింతపండు, కందిపప్పు లాంటివి ఇవ్వడం ద్వారా పేదలకు ప్రయోజనకరంగా ఉంటుందని అయితే ఆయన భావిస్తున్నామని చెప్తున్నారు. ఈ మేరకు ఈసారి జరిగే మంత్రివర్గ భేటీలో నిర్ణయం తీసుకుని అధికారికంగా ఆమోదముద్ర వేయనున్నారు. వానాకాలం సీజన్లో డెబ్బై పాయింట్ ఎనిమిది రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్య సేకరణతో గత ఇరవై ఐదేళ్లలో ఎన్నడూ లేని రికార్డు నమోదైందని మంత్రి వెల్లడించారు. మొత్తం ధాన్య ఉత్పత్తిలో సగానికి పైగా అంటే ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సన్న రకాలే ఉన్నాయని చెప్పారు. సాంబా మసూరి, తెలంగాణ మసూరి వంటి నాణ్యమైన రకాల సాగుకు ప్రభుత్వం మరింత ప్రోత్సాహం ఇస్తుందని వెల్లడించారు. రైతులకు మేలు జాతి విత్తనాలు అందించి సన్న పంట సాగును విస్తరించాలనే లక్ష్యమని ఆయన అయితే తెలిపారు. ఓవరాల్గా చూస్తే త్వరలోనే రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యంతో పాటు మరొక నాలుగైదు నిత్యావసర సరుకులు అయితే ఇవ్వాలని ఏపీ తెలంగాణ ప్రభుత్వం అయితే భావిస్తోంది.